Hi hello welcome to our channel. So అందరికీ తెలుసు మన ఆంధ్రప్రదేశ్ సినిమాటోగ్రఫీ మినిస్టర్గా కందుల దుర్గేష్ గారు ఇప్పుడు పదవిలో ఉన్నారు. సో ఆయన అండర్లోనే ఇప్పుడు దేవరా మూవీకి జీవో కూడా పాస్ అయిపోయింది. సో ఎన్ని థియేటర్స్కి ఇచ్చారు అండ్ దాంతోపాటు థియేటర్ ప్రైసెస్ అన్నవి ఎలా ఉన్నాయి ఏంటన్నది ఆ డీటెయిల్స్ తెలుసుకుందాం. So Devara movie twenty seventh September మనకి విడుదల కాబోతుంది. So already pre release event కార్యక్రమాలు అన్నీ కూడా కంప్లీట్ అవుతున్నాయి రేపటితో. సో ప్రైజెస్ ఎలా ఉండబోతున్నాయి ఆంధ్రాలో అండ్ that అది పబ్లిక్కి రీజనబుల్గా ఉన్నాయి లేదా అన్నది చెప్పండి.
సో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉంది, అందరికీ తెలిసిందే. అయితే జనసేన పార్టీకి సంబంధించినటువంటి లీడర్ కందుల దుర్గేష్ గారు సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఆయన ప్రస్తుతం ఉన్నారు. అయితే ఆయన సారథ్యంలో ప్రస్తుతం దేవర మూవీకి జీవో అనేది పాస్ చేయడం జరిగింది. సో షోస్ అనేవి మొదటి రోజు చూసుకుంటే ఇరవై ఏడో తారీఖు ఆరు షోల వరకు ఉంటాయి, ఆరు ఏడు షోల వరకు ఉంటాయి బెనిఫిట్ షోతో కలిపి. ఇరవై ఎనిమిది నుంచి మాత్రం ఐదు షోలు వేసుకోవాలని చెప్పేసి జీవోలో వాళ్ళు పొందుపరచడం జరిగింది. అలాగే టికెట్ రేట్స్ చూసుకుంటే సింగిల్ స్క్రీన్స్లో నూట పది రూపాయలు బాల్కనీ, అలాగే second class third class third class sixty rupees అట్లా అలా ఉన్నాయి, ఆ రేంజ్లో ఉన్నాయి. మల్టీప్లెక్స్లో చూసుకుంటే balcony one thirty five rupees. So ఇట్లా వాళ్ళు టికెట్ రేట్స్ హైక్స్ అనేవి అంతవరకు పెంచుకోండి సినిమాకి, ఎందుకంటే పెద్ద సినిమాలకి ఎప్పుడైనా సరే టికెట్ రేట్స్ ఎక్కువగానే ఉండాలి. Because వాళ్ళు అంత ఎఫర్ట్ పెట్టి చాలా బడ్జెట్ పెట్టి చాలా కష్టంతో తీస్తారు. సో అటువంటి విజువల్ గ్రాండియర్ చూడాలంటే ఆ మాత్రం టికెట్స్ రేట్స్ అనేవి చాలా రీజనబుల్గా చాలా బాగున్నాయి. ఇదే టికెట్ రేట్స్ ఉంటే ప్రతి ఒక్కరు చూడగలిగేలాగా ఉంటుంది ఏ సినిమా అయినా సరే.
అవును,
సో ఒక middle class family అయినా సరే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా సరే సరదాగా వాళ్ళు పండగ, ఇప్పుడు దసరా కూడా దసరా హాలిడేస్ కూడా ఇచ్చేస్తున్నారు కాబట్టి సో దసరాకి దసరాకి కూడా బాగా వీలుగా ఉండేటువంటి టికెట్ ప్రైజెస్ అని చెప్పేసి అనుకోవాలి.
so general పీపుల్ కూడా వెళ్ళేలాగా.
ఇంత ఈ టికెట్ ప్రైజెస్ ఉండడం వల్ల కలెక్షన్స్ అనేవి కూడా ఒక సినిమా లాంగ్ రన్ బతుకుతుంది థియేటర్లో. ఎందుకు లాంగ్ రన్ బతకట్లేదు అని అంటే టికెట్ రేట్స్ వల్లే. ఈ మధ్యకాలంలో కొన్ని సినిమాలన్నీ ఇప్పుడు బ్లాక్ బస్టర్ అయితే ఎంత పెట్టైనా సరే వెళ్తారు, ఎందుకంటే టికెట్ రేట్స్ అనేవి తగ్గించడం వల్ల చాలా వరకు సినిమా థియేటర్లలో సినిమా కొన్ని రోజులు ఆడుతుంది.
అవును
ఇదివరకు లాగా వంద రోజులు యాభై రోజులు రోజులు పోయినాయి.
అవును,
గట్టిగా ఎంత ఎంత పెద్ద తోపు సినిమా అయినా ఎంత పెద్ద సినిమా అయినా మినిమం మినిమం బ్లాక్ బస్టర్ కొడితే ఒక నెల రోజులు ఉంటుంది, అంత మించి థియేటర్లో ఉండట్లేదు.
వన్ మంత్ అంతే. అవును,
సో సినిమా అంటే సినిమా అనేది ఇప్పుడు ఓటీటీలో కూడా అవైలబుల్గా ఉంది, అలాగే మనకి అన్ని ప్లాట్ఫామ్స్లోనూ కూడా కంటెంట్ అవన్నీ అవైలబుల్గా ఉండడంతో సినిమా థియేటర్కి సినిమా థియేటర్ క్రేజ్ సినిమా థియేటర్కి వస్తున్నారు కాబట్టి ఇదివరకుట్లాగా మనం చెప్పుకున్నట్లు వంద రోజులు యాభై రోజులు లేవు కాబట్టి ఈ టికెట్ రేట్స్ అనేవి చాలా ఫీజిబుల్గా ఉంటుందన్నమాట.
ఉండట్లేదు. అవును.
అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా ఫ్యామిలీతో కలిసి వెళ్ళి ప్రశాంతంగా వెళ్ళి ఎంజాయ్ చేసి రావచ్చు. సో దేవరా మూవీకి ఈ విధంగా టికెట్ రేట్స్ ఉన్నాయి. బ్లాక్ బస్టర్ టాక్ కొడితే మాత్రం ఆంధ్ర తెలంగాణలో రెండు చోట్ల కూడా కలెక్షన్ సునామీ కురిపిస్తుంది దేవరా అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ప్రస్తుతం ఈ జీవో అనేది చాలా పర్ఫెక్ట్ జీవో దేవరా సినిమాకి.
మరి ప్రస్తుతం ఆ జీవో ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్స్ కొంతమంది ఏమంటున్నారంటే నెగిటివ్గా తీసుకుంటున్నారు. అంటే టికెట్ రేట్స్ ఇంకా పెంచాలి కదా, మాకు న్యాయం మీకు ఒక న్యాయం అది ఇది అని అంటున్నారు. అలా అవసరం లేదు భయ్యా, ఒక సినిమాకి ఎంత పర్ఫెక్ట్గా ఎంత టికెట్ ప్రైస్ ఉందో ప్రతి ఒక్కరు చూడగలిగేలాగా అలాగే ఉన్నాయి. సో.
సో జనరల్ ఆడియన్స్ కూడా వెళ్ళి దేవరా చూసే విధంగా టికెట్స్ రేట్ అన్నవి కూడా కన్ఫర్మ్ చేశారు. సో దయచేసి అందరూ ట్వంటీ సెవెన్ సెప్టెంబర్ థియేటర్స్కి వెళ్ళి మూవీని చూడండి.